Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పూజారి బాలాజీ రెడ్డి గారు పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. బాలాజీ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వరి పంటలో అధిక దిగుబడినిచ్చే రకాలు సాగు చేస్తున్నారు. మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వరి పంటలో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
మాకు 4 ఎకరాల విస్తీర్ణంలో వరి పంట నాటుతున్నాను. దాంట్లో RNR 15048 నాటుతున్నాము. దానికి వచ్చిందను మేము దమ్ చేసుకుంటాము, వరి వేసుకుంటాము. ఎకరానికి వచ్చి 20 కేజీలు తెచ్చుకుంటాము. మా పొలం గట్ల మీద వేప అన్నీ కానగా అన్నీ ఉంటాయి. అవి మన కూలీలు పెట్టి ఆకు కట్ చేసి వేపిస్తామండి. వేపించిన తర్వాత మళ్ళీ రోటవేటర్ వేసి దమ్ చేసి ఒక లేబర్తో నారు పెరికి ప్రధాన పంటలో నాటుతుంటున్నామండి. విత్తనాలు మదనపల్లి తెచ్చుకుంటున్నాము. మళ్ళీ వచ్చిన 20 రోజుల తర్వాత మళ్ళీ అంతా దమ్ చేసుకున్న తర్వాత కూలీలతో బట్టి నాటుకుంటున్నాము. దానికి వచ్చి దమ్ చేసినప్పుడు వేపపిండి, కానగాకు, వేపాకు అంతా వేసి రోటవేటర్ దమ్ చేసి నాటేసి మళ్ళీ వచ్చి 10 రోజుల తర్వాత ఒక యూరియా అనేది చల్లుతాము. మళ్ళీ నీళ్ళు పెట్టుకుంటాం. బోర్తో బోర్ పారుదల. కలుపు తీసే టైంలో మనుషులు వస్తారు, తీస్తారు కలుపు. మళ్ళీ హార్వెస్టర్, మళ్ళీ దాదాపు అంటే ఒక 3 మంత్స్కి హార్వెస్టర్ వస్తుంది. హార్వెస్టర్ కోసిన తర్వాత దిగుబడి అయితే ఎకరాకు వస్తే 40 బస్తాలు అయితే వస్తాయండి. ఖర్చు దాదాపు అంటే ఒక 30 నుండి 40 వేలు ఖర్చు వస్తుందండి. తెగులకి ఒక మేమైతే ఏమికైతే కొట్టము, ఏదైనా కనబడిస్తే ఏదైనా పిచికారి చేస్తామంతే అండి, ఇంకేం చేయమండి మేము. ఖర్చు వచ్చి ఎకరానికి వచ్చి దాదాపు అంటే ఒక 30 నుండి వస్తుంది, 30,000 ఖర్చు వస్తుంది. బస్తాలు వచ్చి 40 బస్తాలు అయినా వస్తాయండి మాకు. బస్తా వచ్చి రేటును బట్టి ఉంటుంది. ఒక తూరు వచ్చి క్వింటాల్ వచ్చి 2100 వస్తుంది, ఒక తూరు 2000 వస్తుంది. లాస్ట్ టైం అయితే 2300, 2500 కూడా అమ్మింది. అట్లా బయట వస్తూ ఉంటుందండి. పొలం గట్ల మీద వేప కానగా అనేది పెంచుకున్నామంటే మనకు వచ్చినను ఒక కాంప్లెక్స్ మూటలు కొనే పని ఉండదు, న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది.
చాలా తక్కువ ఖర్చుతో వరి పంట సాగు చేస్తున్నారు. రైతు సోదరులకు వారు ఆచరించే విధానాలు చక్కగా తెలియజేశారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.